వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది నోరు చేసుకునేవారు. అధికారం కోల్పోయాక మాత్రం బయటకు వచ్చి మాట్లాడుతున్న వారిని, ప్రెస్ మీట్లో పెదవి విప్పుతున్న వారిని వేళ్ల మీద లెక్కబెట్టొచ్చు. ఎంతసేపు perni nani, ambati rambabu మైకుల ముందుకొచ్చి విమర్శిస్తున్నారే కానీ మిగతా బ్యాచ్ మాత్రం సైలెంట్గా ఉంది. రోజా, కొడాలి నాని, జోగి రమేష్ ఇలా మంత్రి పదవులు అనుభవించిన వారు సైతం నోటికి తాళాలు వేసుకున్నారు. ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నేతల్లో చాలా మంది తమ హవా చూపించారు. ఎక్కడ ఏం జరిగినా మీడియా ముందుకొచ్చి విశ్వరూపం ప్రదర్శించేవారు. అలాంటి వారిలో మొదటి వ్యక్తి మాజీ మంత్రి రోజా. పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు ఏ ఒక్కరిని ఆమె వదిలిపెట్టలేదు. Why not 175 అని రెచ్చిపోయిన రోజా చివరకు నగర నియోజకవర్గంలో చతికిలపడ్డారు. ఓడిపోయాక ఆమె పూర్తిగా మారిపోయారు. మొహమాటానికి కేవలం ఒక్కసారి జగన్ని కలిసి వచ్చారు. అప్పట్లో మీడియా ముందు కూడా హడావిడి చేశారు. ఆ తర్వాత ఆమె పూర్తిగా మొహం చాటేశారు. తిరుమల శ్రీవారు తమ ఇంటి దైవం అంటూ వారానికి ఒకసారి దర్శనానికి వచ్చే రోజా కనీసం కొండపైకి కూడా వెళ్ళటం లేదు అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక కొడాలి నాని కూడా అంతే. తొలి దఫా మంత్రిగా, ఆ తర్వాత మంత్రి పదవి పోయిన తర్వాత ఆయన మాట తీరు ఏమాత్రం మారలేదు. చంద్రబాబుని దారుణంగా కించపరిచేవారు. లోకేష్ పై బాడీ షేమింగ్ చేసేవారు. పవన్ కళ్యాణ్ పై మాత్రం కాస్త ఆచితూచి మాటుతూలేవారు. అలాంటి నాని కూడా ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. గుడివాడలో ఓటమి ఆయన్ను బాగా కుంగతీసింది. పార్టీలు ఓడిపోయినా తాను మాత్రం వరుసగా గుడివాడ నుంచి గెలిచేవారు నాని. అలాంటి నానికి ఈసారి ఓటర్లు చుక్కలు చూపించారు. దీంతో ఎన్నికల ఫలితాల తర్వాత నాని మీడియాకి దూరమయ్యారు. మరో మాజీ మంత్రి జోగి రమేష్ కూడా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి పడ్డారు. ఇప్పుడు మాత్రం అగ్రిగోల్డ్ భూముల కుంభకోణంలో కూరుకుపోయారు. తనపై తన కుటుంబం కూడా ఆరోపణలు రావటం, చివరికి కేసులు ఎదుర్కోవాల్సి రావడంతో ఆయన నోటికి పూర్తిగా తాళం పడింది. కనీసం ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా జోగి రమేష్ ధైర్యం చేయటం లేదు. ఇక ఉత్తరాంధ్రకి పెద్ద దిక్కుగా ఉండాల్సిన ధర్మాన బ్రదర్స్ కూడా పార్టీ వ్యవహారాలకి దూరమయ్యారు. మాజీ మంత్రులు ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్ ఎక్కడా పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనటం లేదు. అంటీ ముట్టనట్టుగానే ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు వైరి వర్గాలపై విరుచుకుపడ్డ ధర్మాన ప్రసాదరావు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. అప్పుడప్పుడు మార్గాని భరత్, గుడివాడ అమర్నాథ్ లాంటి వారు మీడియా ముందుకొస్తున్నా వారిని ప్రజలు సీరియస్గా పట్టించుకోవట్లేదు. అధికారంలో ఉన్నప్పుడు కూడా అమర్నాథ్, భరత్ లాంటి యువనేతలు సబ్జెక్టు లేక ట్రోలింగ్ ఎదుర్కొనేవారు. ఇప్పుడు కూడా వారి సబ్జెక్టు మాట్లాడడం చేతగాక వైసీపీ పరువుని మరింతగా తీసేస్తున్నారు. ఇక రాగా పోగా మిగిలింది perni nani, ambati rambabu. ఇద్దరితోటే పనులు నడిపిస్తున్నారు జగన్. పోలవరం తనకు అర్థం కాని సబ్జెక్ట్ అంటూ పరువు తీసుకున్న ambati rambabu ప్రెస్ మీట్లో తగ్గేదే లేదంటున్నారు.
ఇంకా జగన్ బొమ్మను జేబుకు అతికించుకొని అవే చొక్కాలతో ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇక జగన్ దగ్గర perni nani మరింత కీలకంగా మారారు. కీలక నేతలంతా చేజారుకున్న వేళ జగన్ తరఫున పార్టీ వ్యవహారాల్ని పేర్ని దగ్గరుండి చక్కబెడుతున్నారు అని తెలుస్తోంది. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో జైల్లో ఉన్న వైసీపీ కార్యకర్తల్ని ఇటీవల perni nani పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పొచ్చారు. కొడుకు భవిష్యత్తు కోసం ఆయన బాగానే కష్టపడుతున్నట్లుగా ఉంది. వైసీపీ ప్రస్తుతం కష్టాల్లో ఉంది. ఈ కష్టకాలంలో నాయకులు అధినేత జగన్కి అండగా ఉండాలి. పార్టీ కేడర్ చేజారకుండా చూసుకోవాలి. కానీ కీలక నేతలు ఎవ్వరూ ఆ పని చేయట్లేదు. అంటీ ముట్టినట్లుగా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫలాలను అనుభవించారు. పార్టీ అధికారానికి దూరం కావడంతో ఎవరి వ్యాపకాల్లో వారు మునిగిపోయారు. ప్రస్తుతానికి సజ్జలు కూడా మీడియా ముందుకొచ్చే సాహసం చేయట్లేదు. దీంతో అంబటి, perni nani మాత్రమే వైసీపీ వాయిస్ వినిపిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.